ప్రిన్సిపల్ సిగ్నేచర్ కూడా చేసినారు. మేము దూర ప్రాంతాల నుంచి చదువుకోవడం కోసం ఓయూ క్యాంపస్ నుంచి, మేము భూపాలపల్లి నుంచి వచ్చినాం సార్, భూపాలపల్లి డిస్టిక్ నుంచి వచ్చినాం.
ఏ ఊరు నుంచి వచ్చినావు? ఏ ఊరు నుంచి వచ్చినావు? భూపాలపల్లి డిస్టిక్.
మేము జాబులు కాంపిటేటివ్ ప్రిపేర్ కావచ్చు, ఓయూలో మంచి చదువు ఉంటుంది, మంచి ఫ్యాకల్టీ ఉంటుంది, మంచి మెస్ ఉంటుంది, మంచి చదువుకుందాం అని వచ్చినాం. కానీ మాకు మెస్ లేదు, వంట చేసుకుని చేతులు కాల్చుకుంటున్నాం, మాకు టైం ఉంటలేదు.
మార్నింగ్ ఇప్పుడు మీరు ఎన్ని గంటలకు లేచి మీరే వంట చేసుకుంటున్నారా?
మేమే వంట చేసుకుంటున్నాం సార్, ఫుడ్ మాదే, డిన్నర్ మాదే, అన్ని మేమే చేసుకుంటున్నాం. క్లాసెస్ అటెండ్ కావాలి, మళ్ళీ ఎగ్జామ్స్, మళ్ళీ కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉంటారు. పీజీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ లో మేము ఖచ్చితంగా కాంపిటేటివ్ ఉండి జాబ్ చేద్దామని వచ్చినాం కాబట్టి మాకు మెస్ ఇస్తే మేము చదువుకోవడానికి మాకు కొంచెం టైం ఉంటుందని చెప్పేసి మేము పోరాటం.
మీరు అంటే ప్రిన్సిపల్ కాక ఇంకా పై అధికారుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసారా డైరెక్టర్ దగ్గరికి?
వెళ్ళి కంప్లైంట్ చేశారు. నేను ఇప్పుడు ఫస్ట్ ఇయర్ సార్, మా సీనియర్స్ అందరూ త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి ఫైట్ చేస్తున్నారు, అయినా మాకు మెస్ రావట్లేదు. మెస్ ఇవ్వనప్పుడు మరి మెస్ ఫీజులు కలెక్ట్ చేశారు కదా సార్, మాకు మెస్ ఫీజు కలెక్ట్ చేసినప్పుడు మాకు మెస్ వస్తుందని నమ్మకం కదా సార్.
సార్ చూస్తున్నాం కదా, మెస్ ఫీజు కూడా కలెక్ట్ చేస్తురాట
సార్ మెస్ ఫీజులన్నీ ఎక్కడికి పోతున్నాయి సార్ మరి ఇవన్నీ?
నా మనం ఇప్పుడు ఓన్లీ మొదటిసారి మాత్రమే as per Osmania University instruction ప్రకారము గత ఆగస్టులో వైస్ ఛాన్సలర్ గారు వచ్చినప్పుడు స్టూడెంట్ మేనేజ్ హాస్టల్కి మనము వాళ్ళ దగ్గర నుంచి ఓకే అనుకున్నాము. సో అదేవిధంగా స్టూడెంట్ కమిటీస్ కూడా వాళ్ళని ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. సో డిలే ఎక్కడైందంటే మన స్థాని స్థానిక స్థానికంగా ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ప్రకారం ఐదు వందల ముప్పై రూపాయలు కుకింగ్ మాస్టర్కి హెడ్ కుక్ ఏదైతే ఉందో అది మనం ఇక్కడ ఉన్న కుక్లకి మనం చెప్ప చెప్తే చాలామంది రాలేదు.
సార్. ఇప్పుడు ఇదంతా సరే
మనం దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ వార్డెన్లో కూడా ఫోన్ చేసినాము. జిల్లాధికారులు కూడా చాలామంది లోకల్ లీడర్లు కూడా ఎవరన్నా మెస్ వండే వాళ్ళు ఉంటే వాళ్ళని పంపించడం అంటే దానికోసం కొంచెం డిలే అయింది. సో చివరగా మనకేంటంటే ఇద్దరు కుక్కులు దొరికిర్రు. సో ఒకరితో సాధ్యం కాదు, ఇద్దరు కావాలని ఆ ఇద్దరు పేర్లను ఉస్మానియా యూనివర్సిటీకి పంపించడం జరిగింది. ఆ అప్రూవల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే విద్యార్థుల నుంచి ఓన్లీ మొదటిసారిగానే మనం రెండు వేల రెండు వందలు మనం తీసుకోవడం జరిగింది. ఆ లిస్టు కూడా ఉస్మానియా యూనివర్సిటీ
అది ఎప్పుడు పంపారు సార్ ఇద్దరు కుక్కులకు సంబంధించిన లిస్టు కాలేజ్కి ఎప్పుడు?
మనం ఒక పదిహేను రోజులు అయింది.
అది అది వీళ్ళకి విద్యార్థులకు కన్వే చేశారా పంపించామని?
తెలుసు, చేసాం చేసాం ప్రతి ప్రతి విషయం ప్రతి విషయం వాళ్ళ కన్వే చేస్తాం.
ఇటు రామా రండమ్మా, ఇక్కడ నిలబడమ్మా. ఇద్దరు కుక్కులను సెలెక్ట్ చేసిరట, యూనివర్సిటీ పంపించారట ఇద్దరు పేర్లు పదిహేను రోజుల కింద.
చెప్పిరా
ఆ విషయం మీకు తెలుసా?
మీకు చెప్పిరా చెప్పిరా
మాకు చెప్తున్నారు సార్, కుక్లను ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే కుక్ వాళ్ళకు కూడా మేమే పే చేయాలంటే మేము ఇప్పుడు టూ థౌసండ్ టూ హండ్రెడ్ కట్టినాం సార్. కుక్ వాళ్ళని ప్రొవైడ్ చేయకపోతే మేమే మరి మేమే వండుకోవడం బెటర్. కుక్ వాళ్ళకు కూడా మేమే పైసలు కట్టి మెస్ ఫీజు మేమే కట్టి మళ్ళీ మళ్ళీ మేమే కట్టాలి కదా సార్.
మంత్లీ మంత్లీ మిమ్మల్ని ఇవ్వమంటారా?
కుక్ వాళ్ళకి మేమే ప్రొవైడ్ చేయాలంటే.
సో ఆ విషయం కూడా డిస్కషన్ చేయడం జరిగింది.
స్టూడెంట్సే పే చేసుకోవాలి సార్.
సో పిల్లలు వాళ్ళు పే చేసుకుంటే ఇబ్బంది అవుతుంది, మనం యూనివర్సిటీ నుంచి ప్రొవైడ్ చేద్దామని వైస్ ఛాన్సలర్ గారు ఒక హెడ్ కుక్ని ఇస్తామని చెప్పారు. ఆ ప్రపోజల్ కోసం పంపించాము. సో నిన్న కూడా చర్చ జరిగింది, నిన్న కూడా ఉస్మానియా యూనివర్సిటీ వెళ్ళడం జరిగింది. నేను అధికారులకు ఓఎస్డి గారికి డైరెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే మనకు స్వయంగా డైరెక్టర్ కొత్తగా వచ్చారు కాబట్టి నేను ఇక్కడ ఈ వారంలో విజిట్ చేస్తాను, మంగళవారం వరకు పిల్లల దగ్గర టైం తీసుకోండి అని చెప్పారు. వాళ్ళు ఇప్పుడే మొదటిసారిగా రోడ్ ఎక్కేవారు. వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసిన ఈ ఒక్కసారి అవకాశం ఇద్దాం, ఒకవేళ వాళ్ళు అక్కడ నుంచి స్పందన రాకపోతే మనం మీరే మీ పద్ధతిలో మీరు ఇది చేయండి అని నేను చెప్పడం గత గంట నుంచి వాళ్ళకి చెప్పడం జరిగింది.
ఒకవేళ మంగళవారం
నేను మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు కూడా మళ్ళీ అధికారులతో మాట్లాడతా, మాట్లాడి వాళ్ళ సమస్యలు ఇదయ్యేటట్టు ప్రయత్నం చేస్తాను.
ఒకవేళ మంగళవారం వరకు ఇలా సమస్య సాల్వ్ కాకపోతే మరి?
నేను అదే విషయం వాళ్ళకు గట్టిగా చెప్తాను సాల్వ్, ఎందుకంటే ఖచ్చితంగా అధికారులు అదే పనిలో ఉన్నారు. మన ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ కావచ్చు, రిజిస్ట్రార్ కావచ్చు, వాళ్ళు దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో గత వారంలో సీఎం ప్రోగ్రామ్ ఉండడం వల్ల అదే బిజీలో ఉన్నారు వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు కొంచెం ఫ్రీ అయ్యారు, ఆ విషయం పైన మాట్లాడతామన్నారు. కాబట్టి విద్యార్థులకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మనం వాళ్ళకు కొంత సమయం ఇద్దాము. ఇచ్చిన తర్వాత ఒకవేళ కాకపోతే మీ దా మీ ఏదైతే మీరు ఉద్యమాలు చేస్తారో ఆ ప్రకారం మీరు ఇచ్చేయండి అని నేను చెప్తాను.
మంగళవారం వరకు టైం అయితే తీసుకుంటారా మీరు?